హలో అండి, నేను అరుణానందగిరి. ఇప్పుడు చెట్టు మీదకి చాలా రకాల పక్షులు వచ్చినాయి. వాటల్లరికి నేను లేచి వచ్చి చూసేసరికి లేవు, క్షణాల మీద వెళ్ళిపోతాయి. సరే మరి ఫ్లవర్స్ చూడండి ఎంత చక్కగా ఉన్నాయి. టెంపుల్ల పాటలు. నేను అరుణానందగిరి. ఇక ఇప్పుడే మన పూజ సంపూర్ణమైంది. ఇక ఇప్పుడు బయటకు వెళ్దాం. అయితే ఇది మనం వీడియోస్ కోసం చేసేది కాదు, మేము పర్సనల్గా చేసుకుంటున్నా కాబట్టి ఇక దీని గురించి పెద్ద ఎక్స్ప్లెనేషన్ అవసరం లేదని నేను అనుకుంటున్నా. అయితే నిత్య పూజ నేను కంపల్సరీ చేస్తా కాబట్టి అదే నా రొటీన్లో భాగంగా వస్తుంది. అంతేగాని వీడియోల కోసమని రోజు పూజలు చేసి చూపించుడు కాదు. అందుకే చెప్తున్నా, ఆ దినచర్య ఎట్లుంటుందో చూపించడమే. దానిలో భాగంగా నేను ఏ రోజు ఏ పూజ చేసుకుంటే అదే కనబడుతుంది. దానికోసం స్పెషల్గా పూజ గురించి ఏం చెప్పుడు ఉండదు. అట్లా కోపశాంతి సాయంకాలం పటే నిత్యం సర్వశత్రు వినాశకరం సర్వసంపత్కరం శుభం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే. అండి నేను అరుణానందగిరి. ఫస్టే పాలు పెట్టినాం, ఆల్రెడీ పూజ అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ బ్రేక్ఫాస్ట్ తయారు చేస్తున్నా. ఇక దాదాపుగా 4-5 రోజులు అయింది కావచ్చు ఉప్మా చేయక, ఈరోజు చేస్తున్నా. ఈరోజు చేస్తున్నా, కాకపోతే మనం ఉల్లిగడ్డ వేస్తలేను ఈరోజు. ఇక మార్నింగ్ టైంలో చేస్తున్నా. ఇప్పుడు నిన్న ఏకాదశి పూజ అయిపోయింది కదా, అయిపోయిన తర్వాత ఇక ఇప్పుడు పూజ అయిపోయింది, బ్రేక్ఫాస్ట్ చేద్దాం. పక్కకు వాటర్ పెట్టించిన అవుతుంది. ఇక్కడ పాటలు వినుకుంటా నేను ఇది తయారు చేస్తున్నా. ఏదో ఒకటి అన్నమాచార్య కీర్తనలు, భక్తి, అన్నపూర్ణ స్తోత్రం ఇట్లాంటివన్నీ వినుకుంటా వర్క్ చేసుకుంటా. మరి అది కొనసాగుతుంది. ఈరోజు బ్రేక్ఫాస్ట్ ఉప్మా. మరి మనకు లాంగ్ వీడియో ఉండాలి, షార్ట్ వీడియో ఉండాలి. అందుకని ఇక ఉప్మా అంటే మనకు అందరికీ తెలిసిందే. కాకపోతే ఎప్పుడన్నా ఉపవాసాలు ఇట్లా ప్రత్యేకమైన పూజలు చేసినప్పుడు ఉల్లిగడ్డ ఎల్లిగడ్డ అట్లాంటివి తినకుండా చేసుకోవాలనుకుంటే సింపుల్గా ఉప్మా ఏదైనా ఉల్లిగడ్డ వేసుకోకుండా చేసుకుంటే సరిపోతుంది అంతే.
వాటర్ కూడా బాయిల్ అయినాయి, వేద్దాం. పూజ సామాన్లు చూడండి ఎంత ఉన్నాయి, ఇవన్నీ తోముకోవాలి. చాలా పనులు ఉంటాయి మార్నింగ్ అసలు. మనకు నెలల 2 ఏకాదశులు వస్తాయి కదా, కానీ నిన్న వచ్చింది సంవత్సరానికి ఒకసారి వచ్చే నిర్జల ఏకాదశి. అంటే కనీసం వాటర్ కూడా తాగకుండా ఉంటారంటారు. కానీ అంత కఠినంగా ఉండు అంటే మామూలుగా అంటే మనం ఇవన్నీ పనులు చేయాలంటే అట్లా అంటే కలవది. కాకపోతే సాధ్యమైనంత వరకు ఫుడ్ ఏం తినలేదు, కానీ కొంచెం తేనె నీళ్ళు అట్లాంటివి తాక్కుంటూ ఉండొచ్చు ఉండాలనుకుంటే. చూడండి వాటర్ వేసేద్దాం. మూత పెడదాం, పొడి పొడిగానే వస్తుంది ఇది. మూత నిజం పెట్టిన ఆల్రెడీ వాయిస్ వినిపిస్తుంది, మరి వచ్చినాయి కావచ్చు. ఈరోజు మార్నింగ్ ముగ్గేసేటప్పుడే నైవేద్యం తినే పిట్టలు వచ్చినాయి, తిన్నాయి, ఆడుకున్నాయి. అయితే అక్కడ ఎండిపోయిన పుల్లలు తీసుకుంటున్నాయి. నేను చూడక అక్కడికి పోయినా ఇట్లా పక్క నుండే లేచిపోయినాయి. ఇక వస్తూనే ఉంటాయి పక్షులు. మార్నింగ్ చాలా పక్షులు వచ్చినాయి, కానీ ఈ మధ్య ఈ కోతి చేయబట్టి మొబైల్ బయటకు తెస్తలేను, ఏది షూట్ చేయలేకపోతున్నాం. ఉప్మా అయింది చూద్దాం రండి. ఇక డికాషన్ కూడా అయింది. అయితే మార్నింగ్ టైంలో ఇట్లా డికాషన్ పెట్టి టీ చేస్తా. ఈవినింగ్ అయితే మనం పాలల్లో టీ పొడి వేసుకుంటాం కదా అట్లా. ఇక ఇప్పుడు మన ఉప్మా కూడా రెడీ అయిందో చూద్దాం. ఈ లోపల టీ కూడా మసులుతుంది. ఇక ఒక 5-10 మినిట్స్లో అయ్యే బ్రేక్ఫాస్ట్ అనుకోవచ్చు. చూడండి చక్కగా అయింది. ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ చేసి టీ తాగుదాం. మళ్ళీ లంచ్ టైంలో ఏమన్నా ఉంటే చూపించడానికి ప్రయత్నం చేస్తాను. నేను చాలాసార్లు చక్కెర అయ్యా కదా, అంటే కొంచెం వేస్తా కాబట్టి ఇక లాస్ట్కి వేస్తా ఒక్కొక్కసారి. నేను Aruna Nandagiri. మన వంట టమాటా చారు వంకాయ కర్రీ చేద్దాం అనుకుంటున్నా. ఇక టమాటా చారు ఇది ఉడుకుతూ ఉంటుంది. ఈ లోపల నేను వంకాయ కర్రీ పోపేస్తా. జీలకర్ర వెల్లుల్లిపాయలు వేసినాం కాబట్టి కమ్మటి ఫ్లేవర్ అయితే వస్తుంది. పాతకాలం వంటకాలు చాలా టేస్ట్గా ఉంటాయి. ప్రతి వంటకం కూడా వెజ్లా ప్రతి వంటకానికి ఒక ప్రత్యేకత, ఒక స్టైల్ ఉంటుంది. నాన్ వెజ్ అయితే ఇక ఒకటే మెథడ్లా మసాలాలు వాడతాం, కానీ వెజ్కు చాలా రకాలుగా చేసుడు ఉంటుంది. ఇప్పుడు ఈ టమాటా చారు మసులుతూ ఉంటుంది, వంకాయ కర్రీ పొయ్యి మీద వేద్దాం. ఇప్పుడు కొత్తిమీర పచ్చిమిర్చి కూడా వేస్తున్నా టమాటా చారులో. ఉల్లిగడ్డ, కొత్తిమీర, పచ్చిమిర్చి ఇవి మూడు వేసిన, ఎందుకంటే టైం సేవ్ అవుతుంది కదా, ఇలా ఉడుకుతూ ఉంటుంది అన్నట్టుగా ఇవి పెట్టి కట్ చేసిన. ఇక ఇప్పుడు ఇది మసులుతూ ఉంటుంది, కర్రీకి కట్ చేస్తున్నా కదా అప్పుడే వేసిన అన్నట్టు. పోపు వేసుకుంటే సరిపోతుంది అంతే. మరి మన కర్రీ వంకాయ చేస్తున్నా. వంకాయ కర్రీ చేయడానికి వంకాయలన్నీ కడిగి కట్ చేసి పెట్టిన. అంత సింపుల్గా కర్రీ చేసుకొని కూడా చూద్దాం ఈరోజు. కొందరికి ఎక్కువ సేపు పొయ్యి కాడ ఉండు నచ్చది. అట్లా ఒకసారి మనం ఎటన్నా వెళ్తే ఇంట్లో మగవాళ్ళు ఉంటే వాళ్ళకు కూడా ఈ వంటలన్నీ జ్ఞాపకం ఉండవు. అట్లాంటప్పుడు ఇట్లా చేస్తే బెటర్, సూపర్గా రెడీ అయిపోతుంది. కర్రీ మాత్రం సూపర్ ఉంటుంది. ఇట్లా వండితే ఎట్లుంటుంది అని అనిపిస్తుంది, కానీ పాతకాలంలో ఇట్లా వండుకునేటోళ్ళట. ఉప్పు, పసుపు, మిరప్పొడి, కొత్తిమీర, మెంతి కూడా వేసినాం. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ వేయాలి, కలపాలి. ఇలా మిరప్పొడి వేసినాం, అన్నీ వేసినాం, కలిపి. పాతకాలంలో అయితే దీన్నే డైరెక్ట్ పొయ్యి మీద పెట్టి ఒక మూత పెట్టి ఉంచేటోళ్ళు, మెల్లగా పొయ్యి కదా మంచిగా అవుతుండే. ఎప్పుడైనా మనం అట్లా చేయొచ్చు, కానీ నేను ఇక్కడ స్టవ్ మీద వేస్తా. కమ్మటి స్మెల్ ఉంటుంది. ఈరోజు ఎందుకు ఇట్లా వండాలనిపించింది. ఒక్కోసారి అంత మనకు ఎక్కువసేపు వంట చేయాలనిపించకపోతే ఇట్లా వండాలి, కానీ టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది. ఇక్కడ టమాటా చారు మసులుతుంది, ఇక్కడ వంకాయ కూర పొయ్యి మీద వేద్దాం. ఈ లోపల ఇక జీలకర్ర వేద్దాం. అయితే నిన్న ఏకాదశి అయింది కదా, అయిన తర్వాత ఈరోజు మరి వంట చేస్తున్నా. ఇక అంత వంట చేయాలి అని కూడా అనిపిస్తలేదు, ఇక అలసిపోయినట్టుంది. అందుకని ఫాస్ట్గా అయ్యే వంట, కానీ సూపర్ టేస్ట్ ఉండాలి. అబ్బా, వెల్లుల్లిపాయలు అల్లం ఇప్పుడే దంచిన ఎంత కమ్మటి స్మెల్ వస్తుంది. దీనిలో కూడా కొద్దిగా ఆయిల్ కలిపినాం కాబట్టి సూపర్ అంటే సూపర్ ఉంటుంది కర్రీ మాత్రం. ఒక్క కర్రీతోటే మనం లంచ్ చేయొచ్చు. ప్లేట్ మీద వాటర్ పోసి పెట్టినా కూరలు వేయలే, మనం ప్లేట్ మీద పెట్టినాం. ఇట్లా పెట్టడం వల్ల మంచిగా కర్రీ సూపర్గా ఉడుకుతుంది చూడండి. అది చూడండి ఎంత చక్కగా ఉడికిపోయింది చూడండి. అబ్బా సూపర్ ఉంది.
మన వంకాయ కర్రీ రెడీ అయిపోయింది. అసలు వెజిటేబుల్స్లలో అన్నిట్లలో కూడా వంకాయ రాజు అంటారు కదా, వంకాయ కర్రీ సూపర్గా ఎవరు వండినా ఎంత చక్కగా అంటే అంత చక్కగా కుదురుతుంది. ఇక చూడండి ఎంత బాగా కుదిరింది ఇది మరి మన వంకాయ కర్రీ. సరే, ఇక ఇప్పుడు మూత పెడదాం. మూత పెట్టి స్టవ్ బంద్ చేసి మన టమాటా చారులో పోపేద్దాం. టమాటా చారు కూడా పోపేస్తే వంట అయినట్టే. వేద్దాం. టమాటా చారు మసిలింది, పోపేస్తున్న వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు ఇవి వేసుకుంటే సరిపోతుంది. అంతే. కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి, పసుపు కూడా వేసిన. కరివేపాకు రెడీగా ఉంది, కడిగి పెట్టిన. అంతే, సింపుల్గా మన టమాటా చారు రెడీ అవుతుంది. టేస్ట్ మాత్రం మస్తు మంచిగా ఉంటుంది. ఇప్పుడు అప్పుడప్పుడు వర్షం పడ్డట్టుగా ఇట్లా ఉంటుంది కదా, ఈ టైంలో మనం వెల్లుల్లిపాయలు, మిరియాలు ఇట్లాంటివి వాడితే మంచిదే ఆరోగ్యానికి. ఇక స్టవ్ బంద్ చేద్దాం, ఇందులో వేసేద్దాం. వంటల కార్యక్రమం సంపూర్ణమైనట్టే. సింపుల్ లంచ్, టమాటా అన్నం, టమాటా చారు, తర్వాత ఇంకా వంకాయ కర్రీ, పెరుగు, చట్నీ, ఇవన్నీ అంతే.